Hey guys, నమస్తే and welcome to Hit TV. Global star Ram Charan, icon star Allu Arjun మధ్య బిగ్ ఫైట్ తప్పదా అంటే తప్పదనే టాక్ నడుస్తోంది. అదే జరిగితే అల్లు మెగా అభిమానులను ఆపడం ఎవరి వల్ల కాదనే చెప్పాలి. మరి ఇది నిజమేనా? మేకర్స్ రిస్క్ తీసుకుంటారా? ఇప్పటి వరకు చరణ్, బన్నీ సినిమాల పరంగా పోటీ పడిన సందర్భాలు లేవు. కానీ ఈసారి పరిస్థితులు మాత్రం ఈ ఇద్దరు బాక్సాఫీస్ దగ్గర నువ్వా నేనా అనడానికి సై అనేలానే ఉన్నాయి. ఏపీ ఎన్నికల విషయంలో సోషల్ మీడియా వేదికగా Allu versus mega fans war ఎలా జరుగుతుందో చూస్తూనే ఉన్నా. ఎన్నికల ప్రచారానికి చివరి రోజున్న రామ్ చరణ్ పవన్ కు సపోర్టుగా పిఠాపురం వెళితే బన్నీ మాత్రం వైసీపీ అభ్యర్థి కోసం నంద్యాల వెళ్లాడు. ఆ సమయంలో స్వయంగా నాగబాబు మావాడైనా పరాయివాడే అనే ఓ ట్వీట్ చేయడం పెద్ద దుమారాన్ని రేపింది. ఇక్కడి నుంచి మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. దానికి తోడు పవన్ ఎన్నికల్లో సంచలన విజయాన్ని అందుకున్నారు. ఇక్కడి నుంచి ఓ వర్గం మెగా ఫ్యాన్స్ బన్నీని గట్టిగా టార్గెట్ చేస్తున్నట్లుగా చెప్తున్నారు. ఈ నెగిటివిటీ కారణంగానే బన్నీ తన Pushpa 2 సినిమాను వాయిదా వేసుకుంటున్నట్లుగా కూడా ప్రచారం జరుగుతోంది. కానీ Pushpa 2 షూటింగ్ డిలే కారణంగా ఆగస్టు 15 నుంచి దాదాపు పోస్ట్ పోన్ అయినట్లేనని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. కారణాలు ఏమైనా Pushpa 2 మాత్రం క్రిస్మస్ కారణంగా డిసెంబర్లో రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. కానీ చరణ్ నటిస్తున్న Game Changer కూడా డిసెంబర్లోనే రానున్నట్లుగా ముందు నుంచి ఓ మాట వినిపిస్తుంది. ఇప్పుడు దిల్ రాజు డిసెంబర్ కే మొగ్గు చూపుతున్నాడని తెలుస్తోంది. ఒకవేళ ఇదే నిజమైతే బాక్స్ ఆఫీస్ దగ్గర జరగబోయే రచ్చ థియేటర్లు తగలబడిపోయేలా ఉంటాయని చెప్పడంలో ఎలాంటి డౌట్స్ అక్కర్లేదు. ఖచ్చితంగా ఆఫ్లైన్ లో కొట్టుకుని తీరతారు. అంతేకాదు, అక్కడి నుంచి అల్లు మెగా అభిమానుల మధ్య వివాదం మరింత ముదరడం అయితే గ్యారంటీ. కానీ Pushpa 2 Game Changer మధ్య పోటీ అంటే మేకర్స్ అంత రిస్క్ తీసుకునే ఛాన్స్ చాలా తక్కువ. కాబట్టి ప్రస్తుతానికి ఇలాంటి వాటిని పుకార్లుగానే చూడొచ్చు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.